40% రిజర్వేషన్స్ అమలు కావాలని, అది 9th షెడ్యూల్లో చేర్చాలని చాలా కాలంగా ఉద్యమాల ద్వారా చెప్తున్నప్పటికీ కూడా ఇంకా పెడచెవిన పెడుతూ అసలు ఎక్కడ తేడా వస్తుంది అనేటువంటి విషయంలో అందరూ కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ అందరూ మద్దతు తెలుపుతున్నారు, మరి ఎక్కడ తేడా వస్తుంది అనేటువంటి విషయమే ఎవరికీ అర్థం కానటువంటిది అనేది ఏం కాదు. కానీ ఇవాళ సీరియస్గా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటే గనక ఖచ్చితంగా ఇది అమలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యతగా మనమందరం కూడా తెలంగాణ రాష్ట్రం సాధన కోసం ఎట్లయితే మనం అందరం ఒకతాటి మీదకి వచ్చి రోడ్ల మీదకి వచ్చినామో, పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా అందరము ముందుకొచ్చి ఏకతాటిపైన నిలబడితే తప్ప ఇది సాధ్యం కాదు. అందుకోసం ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్నింటిలోనూ సమన్యాయం జరిగేంతగా మనమంతా కూడా ఒకతాటి మీదకి వచ్చి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యగాను, అట్లనే ఉమ్మడి ప్రజా సంఘాల ఐక్యవేదిక తరఫున కూడా మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. తప్పనిసరిగా ఈ ఆందోళనను మరింత తీవ్రతరం చేస్తూ ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంటుంది. అట్లనే ఇది ఈ మొత్తం కూడా మన లక్ష్యాన్ని చేరుకునేంత వరకు మనం అందరం ఒకతాటి మీద ముందుకు నడిస్తే తప్ప ఇది సాధ్యం కాదని మరొకసారి తెలియజేస్తూ, తప్పకుండా ప్రతి పోరాటంలో అరుణోదయగా ఉమ్మడి ప్రజా సంఘాల వేదిక తరఫున ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ.
కేంద్ర ప్రభుత్వ వైఖరి ఖండించండి.